చెప్తా ఉన్నాము అల్లూ అరవింద్ జాగ్రత్త నువ్వు ఓన్లీ వేషాలు పగటి వేషాలు వేసుకొని మరి ఒక చిత్త సినిమా మన పుష్ప అంటే ఏంది మన సామాజిక అంటే సమాజాన్ని బాగుపరిచే సినిమా అది ఒక స్మగ్లర్ సినిమా అది ఎర్ర అమ్ముకోడానికి అమ్ముకోవడానికి నువ్వు చేసిన దందలను చూపించినవు నువ్వు మా ముఖ్యమంత్రి మాట్లాడితే ఖబర్దార్ నువ్వు ఆంధ్రోడ్వి ఆంధ్ర రోడ్ లాగానే ఉండి ఇక్కడ బతకదండకు వచ్చినావు నేను ఒక ఎమ్మెల్యేగా రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడుతూ ఉన్నాను ఇవాళ మీరు మీకు ఇచ్చిన గౌరవాన్ని నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకోండి కానీ మా ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడినా ఇంకేదో మీకు ఎన్నది ఏందా నువ్వు పగటి వేసేవాడు డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు సంపాదించుకునే వ్యాపారస్తుడి నువ్వు ఈ సమాజానికి ఏం చేసావు నీ గౌరవం ఇవ్వాలి ఇవాళ చనిపోయిన వ్యక్తిని పరామర్శించే మీరు వ్యాపారం చేసుకొని బతకండి అంతే మీ కాంట్రిబ్యూషన్ ఏముందా తెలంగాణకు అందే ప్రస్తుతం మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాము ఇంకా మన ఇంటి ముంగట కొంతమంది వాళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏదో చేసినట్టు కానీ ఖచ్చితంగా ఇట్లనే ఇదే పద్ధతి మార్చుకోకుంటే తప్పిదంగా కాంగ్రెస్ శ్రేణులు కూడా తెలంగాణలో మీ సినిమాలు కూడా ఆన్ చేయడం కొడుకని చెప్తా ఉన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు నువ్వు చేసింది ఏంది పర్మిషన్ లేకుండా థియేటర్కి పోయినావు అక్కడ ఇంకా నేను చెప్తా ఉన్నా నేను మా ముఖ్యమంత్రి గారు చెప్పలే కానీ అక్కడ జరిగిన సంఘటన ఏం తెలుసా అక్కడ తొక్కసలాటలో వ్యక్తి చనిపోయింది ఒక లేడీ ఈయన పర్మిషన్ లేకుండా కార్ మీద జీప్ మీద ఎక్కి చేతులుపుకుంటూ పోతే అందరు దగ్గరకు వచ్చేసారు దగ్గరికి వస్తే వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా తొక్కలేదు బాగుంది సార్ అయిన తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పి ఏసీబీ పోయి ఏమని చెప్పిందంటే ఇక్కడ అక్కడ మహిళ చనిపోయింది ఇంకొక బాబు తీవ్రంగా గాయపడ్డారు సార్ మరి ఇక్కడ ఉండకండి మీరు థియేటర్కి వెళ్ళిపోండి అంటే మరి ఏమంటారు తెలుసా నరబలి అయిపోయింది సినిమా హిట్ అవుతారంటే ఆ కూడా మాట్లాడేది మనకి అసలు మానవత్వం ఉందా విధవాళ్ళ నేను మాట్లాడుతూ ఉన్నాను మీరు మళ్ళీ తర్వాత ఆ డీసీపీ వై నువ్వు అరేజ్ చేస్తాం లేకుంటే నువ్వు స్వప్నాకు వెళ్ళిపోయి ఇక్కడ ప్రాబ్లం అవుతుంది అన్నట్టు అప్పుడు వెళ్ళిపోతుంది వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ పోడు ఏదో ఘనకార్యం చేసినప్పుడు ఇంకా మా ముఖ్యమంత్రి గారి మాట్లాడడం ప్రభుత్వం మీద విమర్శించడం తగదు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు వ్యాపారం చేసుకుంటే చేసుకో లేకుంటే స్వప్నాకు ఆంధ్రవి కూడా చెప్తున్నావు